ఓం శ్రీమాత్రే నమః. అనంతమైన శక్తి, అపారమైన దయ, అమరులకే కాదు మనందరికీ తల్లి అమ్మ శ్రీమాత లలితా త్రిపుర సుందరి. దేవతల కోరికతో అవతరించిన అమ్మ అశేష భక్తుల మనస్సులలోనూ జీవితాల్లోనూ వెలుగునిచ్చింది. అలాంటి అమ్మవారికి అంకితమైనది ఈ Lalitha Sahasranamam. మనలో ప్రతి ఒక్కరిలోనూ ఒక ప్రశ్న వస్తుంది. అమ్మ మాట్లాడితే ఎలా ఉంటుంది? ఆమె పలుకులలో ఎంత మాధుర్యం ఉంటుంది? ఒక్క మాట మన మనస్సును ఎందుకు కదిలిస్తుంది? అదే ఈ శ్లోకం. ఈ శ్లోకం యొక్క విభజనను, లోతైన అర్థాన్ని తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో చెప్పండి. పదకొండవ శ్లోకము. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్త్సిత కచ్చపీ మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. ఈ శ్లోకంలో రెండు నామాలు ఉన్నాయి. ఇరవై ఏడవ నామము నిజ సల్లాప మాధుర్య వినిర్భర్త్సిత కచ్చపి. ఇరవై ఎనిమిదవ నామము మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. ఈ రెండు నామాలు పదహారు అక్షరాలు గల నామాలు. వీటిని విడదీసి చదవకూడదు, కలిపి చదవాలి. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్త్సిత కచ్చపి. నిజ నిజ అంటే సహజమైన లేదా సత్యమైన, సల్లాప అంటే శ్రీ విద్యా సంభాషణ లేదా సంభాషణ, మాధుర్య అంటే మధురమైన, వినిర్భర్త్సిత అంటే తిరస్కరించబడిన, కచ్చపి సరస్వతీదేవి చేతిలో ఉండే వీణ పేరన్నమాట. అమ్మ మాటల యొక్క మాధుర్యము సరస్వతీదేవి చేతిలో ఉండే కచ్చపి వీణానాదం కంటే మధురంగా ఉంది అని అర్థము. అంటే అమ్మ తన హృదయం నుండే మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి అంటే అదంతా కూడా ఒక మధుర సంభాషణ కింద ఉందంట. ఆ సంభాషణ అంతర్గత పరమ చైతన్యంతో, ప్రేమతో, జ్ఞానంతో, సత్యంతో, ఇంకా శుద్ధతలతో పలికే మాటలు. అలా అమ్మ అలవోకగా ఏమి మాట్లాడినా దాని వెనుక ఎంతో ఆనందాన్ని ఇచ్చే జ్ఞానమే ఉందన్నమాట. అలా అమ్మ పలికిన పలుకులు వింటుంటే ఒక్కసారి కాదు, మరలా మరలా వినాలి అనిపిస్తుంది. అమ్మ మాటలను విన్న కవులకు ఒక నదీ ప్రవాహంలాగా కవిత్వం అనేది పుట్టుకొస్తుంది. అమ్మ మాటల్లో ఉన్న వాక్చాతుర్యము, ఆ తీయదనం, సరళత, జ్ఞానము ఇవన్నీ ఎన్ని సంవత్సరాలు యుగాల పాటు వర్ణించినా అమ్మ మాధుర్యాన్ని వర్ణించలేము. అయితే ఆ మాటల మాధుర్యాన్ని మనం వినగలమా అంటే వినలేము, కేవలం అనుభవించగలం.
అది ఒక అనుభూతి. ఆ అనుభూతిని పొందగలిగితేనే అమ్మ యొక్క మాటల మాధుర్యాన్ని తెలుసుకోగలము. కచ్చపి అని ఉంది కదా నామంలో. కచ్చపి అనేది వీణా వాయిద్యం. కొంతమంది దేవతలు, మునులు వీణానాదం చేస్తూ ఉంటారు. వాళ్ళు ఆ వీణల యొక్క స్వరాలు సప్తస్వరాలుగా ఆ భగవంతునిపై కీర్తనలు పలుకుతూ ఉంటారు. అలా నారదుడి చేతిలో ఉన్న వీణ పేరు మహతి, తుంబురుడి చేతిలో ఉన్న వీణ పేరు కళావతి. అలానే సరస్వతీమాత చేతిలో ఉన్న వీణ పేరు కచ్చపి. ఆ కచ్చపి వీణ నుండి వస్తున్న మధురమైన సంగీతం, ఆ సంగీతం శాంతానికి, జ్ఞానానికి చిహ్నము. కచ్చపి ఆ పదంలో కచ్చప అంటే సంస్కృతంలో తాబేలుని కచ్చప అంటారనమాట. ఆ వీణ యొక్క ఆకారము తాబేలు రూపాన్ని పోలి ఉంటుంది. అందుకే ఆ వీణకి కచ్చపి అని పేరు వచ్చింది. తాబేలు ఆకారంలోనే ఎందుకుంది అంటే తాబేలు అనేది స్థిరత్వానికి, సహనానికి, ప్రాణ నియంత్రణకు సంకేతము. ఇంకా విష్ణువు కూర్మావతారంలో తాబేలుగా సముద్రమదనంలో మందర పర్వతాన్ని మోసాడు. అలానే ఈ తాబేలు తన తలను లోపలికి లాక్కుని చేతులు కాళ్ళను మడిచి దగ్గరికి నిలబెడుతుంది. అది పూర్తిగా తన శరీరాన్ని లోపలికి కుదించుకుంటుంది. ఎందుకు? ఎవరైనా దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ విధంగా చేస్తుంది. అంటే అది బాహ్య ప్రపంచం నుండి మౌనము, రక్షణ, స్థిరత్వం కోసం. అలానే మనం ధ్యానంలో ఉన్నప్పుడు మన ఆలోచన కూడా పది చోట్ల విస్తరించి ఉంటుంది. మనలో ఉండే శక్తి ఎక్కడో తిరుగుతూ ఉంటుంది. ధ్యానంలో మన చిత్తశక్తి, మనోశక్తి, ప్రాణశక్తులను అన్ని దిక్కుల నుండి ఒక్కచోటకి చేర్చే బిందువ స్థానం అమ్మ స్థానం. అక్కడ మన ధ్యానాన్ని నిలుపుకోగలగాలి. ఈ స్థితిని పోలిన రూపమే తాబేలు ఆకారంలో ఉండే కచ్చపి వీణ. మామూలుగా కచ్చపి అంటేనే మధురమైన సంగీత ధ్వని. మన మనస్సు బాలేనప్పుడు మనకిష్టమైన పాటను అంటే ఒక సంగీతాన్ని వింటాము. దానివల్ల ఒక మానసిక ప్రశాంతత కలుగుతుంది. అంత ఎందుకు, కృష్ణుడు మురళీనాదం, మనస్సు ఎటైనా వెళ్తుందా ఆ నాదం వదిలి? అంతటి మాధుర్యం ఈ కచ్చపి వీణ యొక్క మధుర నాదం. మనకి ఇష్టమైన పాటను మనం రోజులో ఎన్నిసార్లైనా వినడానికి ఇష్టపడతాం. అలానే అమ్మ మాటను ఒక్కసారి విన్న వాళ్ళకి ఇంకా ఇంకా వినాలి అనిపిస్తుంది. ఆ వీణా మాధుర్యాన్ని అంటే ఆ వీణ స్వరాలను మించిపోయాయి. అందుకే కచ్చపి వీణ తన మాధుర్యాన్ని తక్కువగా అనుకుంది అమ్మ మాటల మాధుర్యం ముందు. అసలు అమ్మ పలుకుతోనే కదా ఈ బ్రహ్మాండానికి నాదం ఏర్పడింది. ఇంకా అమ్మ యొక్క మాట గురించి సౌందర్యలహరిలో అరవై ఆరవ శ్లోకంలో శంకరాచార్యులు ఈ విధంగా వర్ణించారు.
ఒకసారి సరస్వతీదేవి సకల దేవతల సమక్షంలో ఆ పార్వతీ పరమేశ్వరుల ఎదురుగా తన కచ్చపీ వీణపై వాయిస్తూ తన వాక్నాదంతో మధురమైన పలుకులు పలుకుతుందంట. ఆ వీణానాదానికి అమ్మ పరవశించిపోయింది. ఆ పరవశం అంటే తనను తాను మరిచిపోయి ఆనందంలో ఉందన్నమాట. అక్కడ సరస్వతీదేవి చెబుతుంది ఎవరి గురించి? పరమేశ్వరుని గురించి. ఆ పరమేశ్వరుని గురించి చెబుతూ ఉంటే అమ్మకి ఇంకా ఇంకా ఆనందం వస్తుందన్నమాట. ఆ ఆనందంలో సాధు సాధు అని అంది. సాధు సాధు అంటే బాగు బాగు అని మెల్లగా అంది. అనేసరికి సరస్వతీదేవి వెంటనే తన గానాన్ని అలానే ఆ కచ్చపీ వీణ యొక్క నాదాన్ని ఆపివేసింది. ఎందుకు మానేసింది? అమ్మ యొక్క మాధుర్యమైన మాట వింది కాబట్టి. ఒక్క చిన్న మాటే బాగు బాగు బాగుంది కదా అని పొగిడిందనమాట అమ్మ. అలా పొగుడుతూ ఉంటే సరస్వతీదేవి ఆహా ఎంత మాధుర్యమైన మాట అని అనుకుని తన వీణానాదాన్ని తన గానాన్ని కూడా మానేసి అమ్మ మాటల మాధుర్యంతో మైమర్చిపోయింది. అమ్మ మాట్లాడిన ఆ ఒక్క మాటే అయినా ఆ మాధుర్యంలో ఉండిపోయింది. ఎందుకు? సరస్వతీదేవి వాక్స్వరూపిణి అయితే ఆ వాక్కుకి జన్మనిచ్చిన మూలతత్వం అమ్మ శ్రీమాత లలితా త్రిపుర సుందరి. అందుకే కదా ఆ కచ్చపీ వీణ స్వరాలు మోగబోయాయి. అంత మాధుర్యం అమ్మ మాటలు. ఇంకా చెప్పాలి అంటే అమ్మ మాటల మాధుర్యము ఒక ప్రశాంతత, అంటే ఒక శబ్దం ముందు ఉన్న నిశ్శబ్దంలాగా సత్యమైనది. అమ్మ మాటల మాధుర్యము ఎంత గొప్పదో చెప్పటానికి ఆ సరస్వతీమాత వాయించే వీణ కచ్చపీ సైతం తన మాధుర్యాన్ని తక్కువగా అనిపించుకుంటుంది. వీణ అనేది ఒక పరికరం, వాయించదగినది మాత్రమే. అమ్మ పలుకు హృదయాన్ని తాకే శబ్దబ్రహ్మం. నిత్యం అమ్మ ధ్యాసలోనే ఉండి ఆ మూక శంకరాచార్యులు వారు మూక పంచశతి అని కూడా రాశారని తెలుసుకున్నాం కదా. ఆ మూక పంచశతిలో అమ్మ యొక్క అందాన్ని అద్భుతంగా వర్ణించారు. అమ్మ మాటలు వినకుండగానే అమ్మ వినబడుతుంది. ఎలా అంటారా? నా హృదయం మాధుర్యంతో కంపించేస్తుంది అంటే అక్కడ అమ్మున్నట్టే కదా. అలా ఆయన అనుభూతి పొందిన అమ్మ మాధుర్యాన్ని అద్భుతంగా వర్ణించారు. మాట్లాడితేనే శబ్దం వస్తుంది కదా. అమ్మ మాటలు మాత్రం శబ్దాన్ని కలిగించే శబ్దం కాదు. అవన్నీ హృదయంలోనూ మనస్సులోనూ వినిపిస్తున్నాయి. అది అలౌకికమైన మాధుర్య అనుభూతి. తర్వాత నామము మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస.
మందస్మిత మెల్లగా వెలిసిన చిరునవ్వు, ప్రభాపూర కాంతి ప్రవాహము, మజ్జత్ మునిగి తేలుచున్నట్లుగా, కామేశ కామేశ్వరుడు, మానస మనస్సు. అమ్మ చిరునవ్వు అనే కాంతి ప్రవాహంలో ఈశ్వరుని మనస్సు మునిగి తేలుచున్నది అని అర్థం. అమ్మ చిరునవ్వు ఎలా ఉందంట? మందస్మిత, మెల్లగా మృదువుగా నవ్వుతుంది. ఆ చిరునవ్వు నుండి వెలువడే కాంతి ఒక ప్రవాహంలా విరబూసింది. ఆ చిరునవ్వుల కాంతి ప్రవాహంలో ఈశ్వరుని మనస్సు అంతా అమ్మే నిండిపోయింది. అమ్మ చిరునవ్వు మౌనపు చిరునవ్వు, చైతన్యపు చిరునవ్వు, అంతరాత్మ నుండి ఉద్భవించిన మౌన మాధుర్యం, అహంకారరహితమైన స్వభావపు కాంతి. ఆ చిరునవ్వులో వెలిసిన ప్రకాశము ఒక్క కాంతి మాత్రమేనా? కానే కాదు. ఆ చిరునవ్వులో ప్రేమ, క్షమ, శాంతి, మౌనం, ఆనందం అన్నీ కలిసిన దివ్య ప్రకాశం. ఆ కాంతి ప్రవాహంలో కామేశ్వరుడు తనను తానేమిటో మరిచిపోయి ఆ ప్రేమకాంతిలో తన మనస్సును మరిచి మునిగి తేలుచున్నాడు. మనిషి నవ్వులో రకరకాలు ఉంటాయి. అహంకారం, గర్వం, ఆనందం. అమ్మ నవ్వు కృప, జ్ఞానం, పరిశుద్ధత అన్నిటి మిశ్రమంగా కురిసిన వర్షపు చినుకు. అమ్మ చిరునవ్వుతో మన లోపల ఉన్న ఎన్నో తుఫాన్లు అవన్నీ మౌనమవుతాయి. మందస్మిత అంటే మాటల మధురత కన్నా మౌన మాధుర్యము. కామేశ మానస, శివుని మనస్సు అంతా తానే అయిపోయింది. కామేశ్వరుడు అంటే ఎవరు? కామాన్ని గెలిచినవాడు. ఎప్పుడైతే మన్మధుడు బాణాన్ని ప్రయోగించినప్పుడు కామదహనం జరుగుతుంది. తర్వాత శుద్ధ ప్రేమలో లలితాదేవితో లయమై కామేశ్వరుడు అయ్యాడు. ఇక్కడ కామం అంటే ఇంద్రియ కామం కాదు. ఆహారము, నిద్ర, లైంగికత ఇవి కాదు కామం అంటే. అలానే మనోభావ కామాలు కూడా కాదు. అంటే గెలవాలని, పేరొస్తే బాగుంటుందని ఇలాంటివి కూడా కాదన్నమాట. కామం అంటే ప్రేమ, ఐక్యత, సృష్టి సంకల్పం. మనసు స్వచ్ఛంగా ఎటువంటి భయం లేకుండా అమ్మను కానీ ఆ శివయ్యను కానీ ప్రేమిస్తే, అదే ధ్యాసలో ఉంటే అదే శుద్ధ కామం. ఆ స్థితిలో మనం అమ్మలో లీనమవుతాం. అదే కామేశ్వరుడి స్థితి. అమ్మ ప్రేమలో ఆ ఈశ్వరుని మనస్సు మునిగిపోయింది కాబట్టి కామేశ్వరుడయ్యాడు. ఒక మంచి ఇల్లు కావాలి, డబ్బు కావాలి, ఇది ఒక కామం. నేను అమ్మను దర్శించాలి, ధ్యానించాలి, నా మనస్సు అమ్మ మీద నిలబడాలి, ఇది కామమే. ఇది శుద్ధమైన కామం, అంటే శుద్ధమైన కోరిక. ఈ విషయాన్ని గురించి గీతలో శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలియచెప్పాడు. సముద్రంలో నీరు ఎప్పుడూ ఉంటుంది. ఎవరైనా ఏదైనా ఉదాహరణ చెప్పినప్పుడు సముద్రమంత ప్రేమ ఉంది అంటారు. ఇంకా ఏదైనా ఎక్కువ అని చెప్పడానికి మనకి ఎక్కువ ఇష్టం ఏదంటే ఎక్కువగా ఉంది అని చెప్పటానికి సముద్రంతో పోలుస్తాం. అలా సముద్రము ఎప్పుడూ నిండుకుండలాగా నీటితో ఉంటుంది. సముద్రంలోకి నదులన్నీ వచ్చి కలుస్తాయి. ఎంత నీరు ఉన్నా ఇంకా నదీ జలాల ప్రవాహాన్ని ఆపదు, తనలోకి తీసుకుంటుంది. అప్పుడు ఆ నదీ జలం అంటూ సముద్రంలో వేరేగా ఉండదు కదా, సముద్రంలో కలిసిపోతుంది ఆ నదీ జలం అంతా. అలాగే మనకి వివిధ రకాల కామాలు ఉండొచ్చు, అంటే కోరికలు మన ఆలోచనలోకి వస్తాయి. వచ్చిన వాటినన్నింటినీ మన జ్ఞానంలో ఏకం చేసుకోవాలి. అప్పుడు ప్రత్యేకమైన కోరికంటూ కలగదు. మన జ్ఞానంలో ఆ కోరికలన్నీ కలిసిపోతాయి. సముద్రంలో నీరు ఎలా అయితే కలిసిపోయి వాటికి ఆ నదీ నీరుకి ప్రత్యేకమైన రుచి ఎలా ఉండదో, అలాగే మన జ్ఞాన అభిరుచిలో ఈ కోరికల రుచి అంతా తగ్గిపోతుందన్నమాట. దానివల్ల మనకు కలిగేది ఏంటి అంటే మనశ్శాంతి. ఎవరైతే భౌతిక సుఖాలకు బానిస అవుతామో వారికి మోక్షం ఉండదు. ఎప్పుడైతే మన ఆత్మకు ఎటువంటి కోరికలు ఉండవో అదే మోక్ష మార్గము. ఇది కామానికి ఉన్న అర్థము. ఈ నామంలో అమ్మ కాంతి ప్రవాహం నుండి కామేశ్వరుడు బయటికి రాలేకపోతున్నాడు. ఈశ్వరుడు తన శివత్వాన్ని కూడా మరిచి అమ్మతత్వంలో పరవశమయ్యాడు అన్న స్థితికి మనం ఉదాహరణగా ఇంకొకటి చెప్పుకోవచ్చు. ఆ నదీ స్నానానికి వెళ్తాము. తెల్లవారుజామున అనుకోండి, కొంచెం వాతావరణం అనేది చల్లగా ఉంటుంది. మనం స్నానానికి వెళ్ళటానికి ముందు చలి ఉంటుందేమో అనుకుంటూనే ఒక మునక వేస్తాం. మళ్ళీ రావాలనిపిస్తుందా ఆ నదిలో నుండి? ఇంకా ఇంకా ఉండాలి, ఇంకా చేయాలి అనిపిస్తుంది. అక్కడ మనసు ఎంతో పరవశించిపోతుంది. ధ్యానంలో లోతుగా వెళ్ళినప్పుడు అదే పరవశం. అమ్మ చిరునవ్వు కూడా మనం నదిలోకి వెళ్ళి ఎలా బయటికి రావాలనిపించదో అంత ఆనంద పరవశాన్ని పొందే చిరునవ్వు. ఒక్కసారి పొందామా ఆ అనుభూతి నుండి బయటికి రావాలనిపించదు, అంత మాధుర్యమైనది. ఈ శ్లోకం నుండి మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే, నోరు మంచిదైతే ఊరు మంచిది. ఇది వింటూ ఉంటాం కదా. మనం చెప్పే మాటలకి చాలా పదునుంటుంది. ఒక ఊరిలో ఒక గురువు చెప్పే ఉపదేశం వల్ల ఊరంతా బాగుపడుతుంది కదా. అలా నోరు మంచి ధర్మ మార్గమైతే మన జీవితం మొత్తానికి శాంతినిస్తుంది. అంతా మన చేతుల్లోనే ఉంటుంది. మన ఆసక్తి ఎక్కువ అవతలవాడి మాటల మీద ఉంటుంది అనుకోండి. ఉదాహరణగా పక్కింటి వాళ్ళ గురించి అవ్వచ్చు, లేదంటే బంధువులు అవ్వచ్చు, లేదంటే మీ చేతిలో ఉండే ఆయుధం అదే ఫోన్ అవ్వచ్చు.
వీటిలో ఎక్కడైనా బంధువుల ద్వారా అయినా కానీ, పక్కింటి వాళ్ళ వల్ల కానీ, ఫోన్ ద్వారా కానీ వాళ్ళు ఒక వస్తువుని కొనుక్కుని దాని గురించి మనకి చెప్పినప్పుడు ఏమనిపిస్తుంది? అది మనకు ఎంతవరకు అవసరమా అని ఆలోచించము. కానీ దాని మీద ఒక ఆసక్తి వస్తుంది. మనకు కూడా ఉంటే బాగుంటుంది కదా అనే కోరిక వస్తుంది. మీరు కొనాలనుకునే దాన్ని డబ్బు లేకనో లేదంటే ఆ వస్తువు అక్కడ లేకపోవడం వల్ల కొనలేకపోయారు. దానివల్ల కోపం, బాధ, ఆవేశం. కోపంలో మన తెలివి అటకెక్కుతుంది. ఆ క్షణాన మన ప్రవర్తన ఎలా మారుతుందో తెలియదు, ఏం చేస్తామో కూడా తెలియదు. ఒకే ఒక్క క్షణంలో అంతా నాశనం అయిపోవచ్చు. ఇంకా మనం ఎన్ని చూడట్లేదు ప్రస్తుతం ఉన్న సమాజంలోనే. ఒకరిని చంపేంత అవసరం ఇంకొకరికి ఎందుకు వస్తుంది? ఒక చిన్న కోరిక వల్లే కదా. వాళ్ళు అలా చంపిన తర్వాత ఏమన్నా హాయిగా ఉండగలుగుతున్నారా? వాళ్ళ జీవితం అంతా శూన్యమే అవుతుంది కదా. ఇదంతా ఎక్కడ జరుగుతుంది? మనకి వచ్చే ఆలోచన, ఆసక్తి, కోరికల వల్ల. చివరికి మనశ్శాంతి ఉండదు. మనశ్శాంతి లేని వాడి జీవితం ఎలా ఉంటుంది? శూన్యమే కదా. ఇదంతా ఎక్కడ మొదలైంది? ఒక చిన్న కోరిక. ఆ చిన్న కోరిక పక్కన వాళ్ళ మాటల వల్ల మనకి పుట్టిన కోరిక. ఇదంతా కూడా మనం వినే శబ్దాది విషయాల మీద ఉంటుంది. మనకి కావలసిన చిన్న వస్తువైనా లేదంటే ఏదైనా సరే దానివల్ల మనకి ఎంత అవసరం ఉంది, అది మనకు ఉపయోగపడుతుంటేనే దాన్ని మనం పొందాలి అని కోరిక కలగాలి. ఇతరులు మాట్లాడే దానిలో మనం ఎంత వినాలి, దాని ద్వారా ఎంత మాట్లాడాలి అని కూడా తెలుసుకోవాలి. కాబట్టి శబ్దరూపమే అమ్మ. అలా శుద్ధమైన శబ్దాన్ని వినగలగాలి. కామేశ్వరుడు ఎలా అయితే అమ్మ కాంతి ప్రవాహంలో మునిగి తేలుతున్నాడో, ధ్యానం ద్వారా అమ్మ కాంతి ప్రవాహంలో మనం కూడా మునిగిపోవాలి. ఇంకా ఆ చిరునవ్వు. నవ్వు అనేది ఒక గొప్ప ఔషధం. శరీరానికి నవ్వటం వల్ల చాలా లాభం ఉంటుంది. నవ్వినప్పుడు మన మెదడు శాంతినిచ్చే రసాయనాలను విడుదల చేస్తుంది. మనసుకు ఆందోళన తగ్గుతుంది. మనకి ఒక కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. మనల్ని కిందకి దించే ఆలోచనలు అంటే నెగిటివ్ ఆలోచనలు అనేవి ఎక్కువగా రావు. అది బాహ్య నవ్వు వల్ల లాభాలు అయితే, ఇక అంతరానందం అది కలగాలి అంటే ఒక్కటే మార్గం, ధ్యానం. రమణ మహర్షులు ఎక్కువగా మాట్లాడేవారు కాదు, నవ్వేవారు కాదు, చాలా తక్కువగా అన్నమాట. ఆ మౌనమే ఎంతోమందికి జ్ఞానాన్ని ప్రసాదించింది. శంకరాచార్యుల నవ్వులో ఆ ఈశ్వరుని మనస్సును లీనమయ్యే తేజస్సు ఉంటుంది. నవ్వుకి అంత శక్తి ఉంది. మీరు అద్దం ముందుకు వెళ్ళి ముఖం చూసుకోండి, సాధారణంగా ఉన్న ముఖాన్ని, అందులోని తర్వాత మీరు వెళ్ళి నవ్వుతూ చూసుకోండి, ఆ తేడా అనేది మీకే తెలుస్తుంది. ఈ శ్లోకాన్ని ధ్యానం ద్వారా అనుభూతిని పొందినప్పుడు మన పెదవులపైన మనకు తెలియకుండగానే ఒక చిన్ని చిరునవ్వు వస్తుంది. ఆ చిన్ని చిరునవ్వే మనకి ఎంతో హాయినిస్తుంది. ఇప్పుడు కాసేపు మన మనస్సుని మౌనంగా చేసుకుని కూర్చుని అమ్మవారి రూపాన్ని మన హృదయంలో నిలుపుకుంటూ ఈ శ్లోకాన్ని ఇంకొకసారి గుర్తు చేసుకుందాము. మన లోపల మౌనం, అంతా నిశ్శబ్దంగా ఉంది. బయట గాలికి కొలనులో నీరు కదులుతున్నట్టుగా మన అంతరంగంలో ఒక స్వల్ప తరంగం ఉట్టిపడింది. ఒక శబ్దం, చిన్న మాట. అది చెవులకి వినిపించట్లేదు, ఎక్కడి నుండి వస్తుందో తెలియదు, కానీ అది హృదయం దగ్గరే మాట్లాడుతుంది. ఏమిటా అని ఆలోచిస్తున్నాం. ఆ శబ్దం అతి మధురం, మృదువైనది. అది ఒక ఆదేశం కాదు, ఉపదేశం కాదు, ప్రేమతో పలికిన అమ్మ పలుకు. భయపడకు, ఇంతకాలం నీ బరువును నేనే మోస్తున్నాను. నేను నీలోనే, నీ శ్వాసలో ఉన్నాను. నువ్వు కార్చిన ప్రతి కన్నీటి బిందువు నాకు తెలుసు. నీ మౌనమే నాకు ప్రార్థన. అలా కొన్ని మాటలు. ఆ మాటలు ఏవీ మన చెవులకి వినిపించట్లేదు. మీ పక్కన ఎవరో చెప్పారు అనిపించట్లేదు, కానీ అవన్నీ వినిపిస్తున్నాయి. అవన్నీ ఎక్కడి నుండి వస్తున్నాయి? మనలో ఉండే మన ఆత్మ, అంటే హృదయంలో ఉన్న అమ్మ మాట్లాడుతున్నాయని భావిస్తున్నాము. ఆ మాటల మాధుర్యము శరీరంలోని ప్రతి కణానికి పరవశాన్ని కలిగిస్తున్నాయి. వాటి తీయదనం మనసుకి తెలుస్తుంది. ఈ అనుభూతితో మన పెదవులపై ఒక చిన్న చిరునవ్వు. అమ్మ మాటలు కరుణ, అనురాగ చైతన్యంతో ఉన్నాయి. ఆ మాటలు మాటలులా కాకుండా ఒక వెలుగు, మౌనం, ప్రేమతో ఉన్నాయి. అంతేనా? ఒక్క క్షణం అకస్మాత్తుగా మన చెవుల పక్కన ఊహకు అందని వీణ యొక్క మధురధ్వని వినిపించింది. అప్పుడు అర్థమైంది, కామేశ్వరుడు ఎందుకు అమ్మ మౌనపు చిరునవ్వులో తానెవ్వరో అని మరిచాడో, ఎందుకు కచ్చపీ వీణ అమ్మ మాటల ముందు తలవంచింది అని. ఈ మధురమైన అనుభూతి మన హృదయానికి శాంతిగా మారుతుంది. ఈ మాటలు మన కోసమే, మన హృదయంలోనే వినిపిస్తాయి. మనం వినాలనుకుంటే కాదు. మనసు సిద్ధమైనప్పుడు అమ్మ మాటల తీయదనం, మాధుర్యం, జ్ఞానం అంతా మనకి ఒక అనుభవంగా తెలుస్తుంది. ఈ ధ్యానము అనేది నిద్రలాంటి నిశ్శబ్దమా? కాదు. ప్రేమలేని జ్ఞానమా? కాదు. అమ్మ మాటల తీయదనం మనలో తానే పలికేలా అయ్యే స్థితి. ఆ అనుభూతి చాలా మధురం. శబ్దంలో వెతికినా వినబడదు. కేవలం మన హృదయ స్పందనలో అమ్మ స్పర్శగా మాత్రమే పొందే అనుభూతి. ఎంతో బాగుంది అనుభూతి. మీకు ఎలా అనిపించింది మరి? మాటల్లో ఉండే మాధుర్యం, చిరునవ్వుల ప్రకాశం తెలుసుకున్నాం కదా.
మరి తర్వాత శ్లోకంలో ఎంతో అద్భుతమైనది అమ్మ సౌందర్యము. అమ్మ ఎంత చెప్పిస్తే అంతా తెలుసుకుందాము. శ్లోకానికి సంబంధించిన ప్రశ్న, కచ్చపీ వీణ దేనిని పోలి ఉంది? దాని అంతరార్థం తప్పకుండా చెప్పండి. మీరు ఎంతవరకు గ్రహించారు అనేది తెలుస్తుంది. తర్వాత శ్లోకానికి అర్థాన్ని తెలుసుకోవాలి, అది మీకు చేరాలి అంటే దానికోసం తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే నోటిఫికేషన్ ఉంటుంది, దాన్ని ఆన్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో కూడా పంచుకోండి. ఓం శ్రీమాత్రే నమః.